హాయ్ అండి, ప్రోమో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మళ్ళీ ఈరోజు గేమ్ పెడతారనమాట. టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్. సెకండ్ ఫైనలిస్ట్ కావడానికి ఇంకో ఓట్ అపీల్ చేసుకోవడానికి మళ్ళీ టూ గేమ్స్ పెడతారనమాట. గేమ్ వచ్చేసి బాల్స్ గేమ్ అనమాట. బాల్స్ గేమ్లో తనుజ విన్ అవుతుంది. సో ఈ ఈ గేమ్ వచ్చేసి సంచాలక్గా కళ్యాణ్ అండ్ సంజన గారు ఉంటారు. వీళ్ళిద్దరు బాల్స్ విసురుతారనమాట. ఇక్కడ ఉన్న Emmanuel and Tanuja, Bharani and Suman, Demon వీళ్ళందరూ కలిసి ఒక జాకెట్ లాంటిది వేసుకొని ఆ బాల్స్ అనేది పట్టుకోవాలన్నమాట. అది ధరించి బాల్స్ అయితే అందులో పడేటట్టు పట్టుకోవాలన్నమాట. సో ఆ బాల్స్ ఎవరి దాంట్లో ఎక్కువ పడితే వాళ్ళు విన్నర్స్. అలా గేమ్ నడుస్తున్నప్పుడు సంజన గారు అయితే అందరికీ ఫస్ట్లో ఈక్వల్గా వేస్తారండి. చాలా అంటే చాలా ఈక్వల్గా వేస్తారు. ఎవరు వాళ్ళు ఎవరి బాల్ వాళ్ళే పట్టుకోవాలని చెప్పి ఆమె ఒకటి చెప్తారనమాట. సో అందరికీ ఈక్వల్గా వేస్తుంది. ఇంకోటి కళ్యాణ్ కూడా బాగా వేస్తాడు బాల్స్. కళ్యాణ్ కూడా కొన్ని చా బాల్స్ వేస్తాడు అనమాట. బట్ అక్కడ నాకు ఒకటి డెమోన్కి అయితే చాలా తక్కువ బాల్స్ పడ్డాయి. అసలు కళ్యాణ్ వేసేటప్పుడు డెమోన్కి అయితే బాల్స్ రాలేదు. నేను పర్టికులర్గా చూశాను ఇట్లా. సో ప్రోమోలో అయితే అట్లా కనిపించింది. ఎక్కువ బాల్స్ తనుజకి వచ్చినట్టు అనిపించింది కళ్యాణ్ వేయడము అంటే ఒక ఫ్రెండ్షిప్గా కానీ ఏదన్నా కానీ కానీ గేమ్ పరంగా తనుజకి ఎక్కువ బాల్స్ వేసింది అనిపించింది. ఇంకోటి సుమన్ శెట్టి పాపం అనిపించింది. ఎందుకంటే సుమన్ శెట్టి హైట్ తక్కువ ఉండడం వల్ల సుమన్ శెట్టికి బాల్స్ వేస్తుంటే అన్నీ భరణి గారు పట్టేసుకుంటారు అనమాట. చాలా అంటే చాలా బాధపడతాడు సుమన్ శెట్టి. అన్న నువ్వు నా బాల్స్ ఎలా తీసేసుకుంటావు అన్న, నా హైట్ తక్కువ ఉందని చెప్పి నువ్వు నా బాల్స్ అన్నీ తీసేసుకున్నావు, నా డైరెక్షన్స్ వచ్చేటివి నువ్వు ఎలా తీసేసుకుంటావు అని చెప్పి అడుగుతారనమాట. ఇంకోటి ఇమాన్యుయల్ కూడా డెమోన్కి వచ్చే బాల్స్ని కొంచెం అంటే డెమోన్కి వచ్చే బాల్స్ అని కాదు కానీ తను ఎక్కువ తొందరగా పట్టాలి పట్టేసుకుంటాడు అనమాట బాల్స్ అయితే. సో కళ్యాణ్ అయితే ఎక్కువ తనుజ అరవడం వల్ల తనుజకైతే ఎక్కువ బాల్స్ వేసి అనిపించింది. సుమన్ శెట్టికి అండ్ భరణి గారికి ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. అందులో ఇంకా భరణి గారు కళ్యాణ్ని బ్లేమ్ చేస్తారనమాట. నువ్వు నాకు అన్ని బాల్స్ వేయలేదు, నా బాల్స్ నేనే పట్టుకున్నాను, సుమన్ శెట్టి బాల్స్ వేయలేదు అని. అప్పుడు కళ్యాణ్ వచ్చేసి అంటారనమాట, నేను సుమన్ శెట్టికి వేస్తుంటే మీరు సుమన్ శెట్టి బాల్స్ అని మీరు తీసుకున్నా అంటే హైట్ ఉండడం వల్ల నాకు అడ్వాంటేజ్ అయింది, అంతకు మించి ఏం లేదు, నేను కావాలని ఏం తీసుకోవాలని చెప్పి, అయినా నువ్వు నాకు ఆ బాల్స్ అని నాకే వేసినావని చెప్పి ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారనమాట. కానీ సుమన్ శెట్టి అయితే పాపం అనిపించింది. సుమన్ శెట్టి అప్పటికంటాడు, నువ్వు నా డైరెక్షన్లో వచ్చిన బాల్స్ తీసుకొని అవి నీకేసారు అని చెప్పడం కరెక్ట్ కాదు, నేను హైట్ తక్కువ ఉన్నా అని చెప్పి నువ్వు ఎక్కువ బాల్స్ తీసేసుకున్నావు అని చెప్తారనమాట. ఇంకోటి సంజన గారు కూడా అడుగుతారనమాట. అప్పుడు పాయింట్ రేజ్ చేశారు కళ్యాణ్తోని. కళ్యాణ్ అక్కడ సుమన్ శెట్టి హైట్ తక్కువ ఉన్నాడు, రెండు బాల్స్ ఎక్కువ వేస్తే అయిపోతుంది కదా, ఒక్క బాల్ ఎక్కువ వేసినా అయిపోతుంది కదా అంటే కళ్యాణ్ వచ్చేసి అంటారనమాట, నేను బాల్స్ ఎక్కువనే వేసాను కానీ అక్కడ భరణి గారు ఎక్కువ బాల్స్ పట్టుకున్నారని చెప్పి చెప్తారనమాట. క్లారిటీ ఇస్తారనమాట కళ్యాణ్, నేను వేసాను కానీ భరణి గారు ఎక్కువ పట్టేసుకున్నారని. కానీ అక్కడ వచ్చింది ఏంటంటే కావాలనే భరణి గారు సుమన్ శెట్టి బాల్స్ అని పట్టుకున్నారు, పట్టుకొని కావాలని కళ్యాణ్ని బ్లేమ్ చేసినట్టు అనిపించింది. అలా అందరికీ ఈక్వల్గానే వేస్తుండు కళ్యాణ్, సుమన్ శెట్టికి వేసిండు, సుమన్ శెట్టి బాల్స్ సుమన్ శెట్టికి వేసిండు, కళ్యాణ్ ఏమంటారు ఇంకోటి భరణి గారి బాల్స్ భరణి గారికి వేసిండు. కానీ సుమన్ శెట్టి హైట్ తక్కువ ఉండడం వల్ల ఈయన హైట్ ఎక్కువ ఉండడం వల్ల ఆయన బాల్స్ తీసుకొని నేను తీసుకోలే అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఇంకోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటాడు అనమాట సుమన్ శెట్టి గారితో.
సో నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకోటి తనుజని బ్లేమ్ చేస్తుంటాడు అనమాట. ఏమని అంటే తనుజ కమాండో లెక్క చేస్తుంది అసలు, తనుజ కళ్యాణ్ని బెదిరించి మరీ బాల్స్ వేయించుకుంటుంది, అన్నిటికీ కమాండో లెక్క అది ఇది అని చెప్పి కళ్యాణ్ మీద అరిచి, కళ్యాణ్ కూడా తనుజ చెప్పినట్టే వింటుండని చెప్పి సంజన గారితోనే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. భరణి గారు చెప్పిన పాయింట్ కరెక్టే, బట్ తనుజ చెప్పినట్టు భరణి గారు కూడా చాలాసార్లు విన్నాడు. ఆమె కమాండో లెక్క బిహేవ్ చేసినప్పుడు ఈయన కూడా చాలాసార్లు తనకు నచ్చినట్టు ఉన్నాడు, తనకు సపోర్ట్ చేసిండు, తనకు చెప్పినట్టు విన్నాడు. మరి ఈయనది కూడా తప్పు ఉంది కదా, ఒకరిని బ్లేమ్ చేయడం ఎందుకు? ఈయన మిస్టేక్ ఉన్నప్పుడు ఈయన వేరే వాళ్ళ గురించి మాట్లాడొద్దు. తన మిస్టేక్ తన పెట్టుకొని మళ్ళీ వేరే వాళ్ళ గురించి మాట్లాడడం నాకు నచ్చలేదు. ఎందుకంటే ఈయన కూడా మిస్టేక్ చేసిండు. తనుజ చెప్పినట్టు ఈయన తనుజ కమాండో లెక్క బిహేవ్ చేసి ఈమె కూడా ఈయన సపోర్ట్ చేసుకుంటుండడం, ఆమె చెప్పినట్టు వినడం, ఈయన కూడా చాలాసార్లు ఉన్నాడు సపోర్ట్ చేసుకుంటుండడం. సో కళ్యాణ్ కూడా అదే విధంగా ఉంటుండు. కానీ కళ్యాణ్ని మధ్యలో బ్లేమ్ చేయడం నచ్చలేదు అసలు. ఇంకోటి వచ్చేసి తనుజ సంజన గారి మీద అలు అరుస్తుంది అనమాట చాలాసార్లు. ఎందుకంటే బాల్స్ అని నువ్వు వేస్తలేవు నాకు, నాకు తప్ప అందరికి వేస్తున్నావు అని చెప్పి ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటా అనమాట. కానీ అక్కడ సంజన గారు అందరికీ ఈక్వల్గా వేసింది, ఎక్కడ తనుజకు తప్ప అందరికి వేయలేదు. తనుజతో అందరికి అందరూ ఒకటే ఒకటే ఈక్వల్గా వేసింది అనమాట. ఎవరికి ఎక్కువ వేయడం తక్కువ వేయడం చేయలేదు అనమాట. ఆమె అదే పాయింట్ రేజ్ చేసి అదే పాయింట్ మీద స్టిక్ ఆన్ అయిపోతుంది. కానీ ఎన్ని చెప్పినా తనుజ వినకుండా తనని మీద అరవడం స్టార్ట్ చేస్తాను అనమాట. నాకు ఇది నచ్చలేదు తనుజలో. ఆమెకు సపోర్ట్ చేస్తేనే తను మా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళతో మంచిగా ఉంటుంది. సపోర్ట్ చేయకుంటే ఎలా పడితే అలా మాట్లాడుతుంది. సో నాకు ఇదైతే అస్సలు నచ్చలేదు. మొత్తానికైతే ఈ టాస్క్ విన్నర్ వచ్చేసి తనుజ అనమాట. తనుజ ఈ గేమ్ అయితే విన్ అయితే విన్నర్ అయిపోతుంది. ఈ గేమ్లో భరణి గారి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకోటి ఈరోజు గేమ్లో తనుజ అండ్ సంజన గారిలో ఎవరిది తప్పు అనేది కూడా ప్రోమో చూసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.